శ్రీరామనవమి వేడుకలను మందమర్రి పట్టణంలోని సాయిబాబా ఆలయం భక్తాంజనేయ స్వామి దేవాలయ కమిటీల వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ కొనసాగిన ఈ పూజా కార్యక్రమాలలో రామయ్య తండ్రి సీతమ్మ మెడలో తాళి కట్టే మహాఘట్టాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో ఆలయ ప్రాంగణం రద్దీగా మారి శ్రీరామ నామస్మరణలతో మారుమోగాయి.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
हरि अनंत हरि कथा अनंता, कहि सुनहि बहु विधि सब संता। राम रतन धन जो कोई पाए, जीवन भर रामायण गाए। प्रेम कोई हम और न जाने, राम से रूठे।